యంత్రాలతో మనుషుల మేధస్సుని అనుసరించటాన్నే ఏఐ అంటారు, which means artificial intelligence. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మనకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? నన్ను అడిగితే రెండూ ఉన్నాయి. ఒకటి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటె ఇంటెలిజెన్స్ డెవలప్ చేసేటప్పుడు ఎవరైనా కొన్ని ఎథిక్స్ మెయింటైన్ చేయాలి, హ్యూమన్ వాల్యూస్ మెయింటైన్ చేయాలి. మనం మన ప్రాథమిక హక్కుల్ని ఎలాగైతే కాపాడుకుంటామో అలాగే మన వాల్యూస్ని ఎలా కాపాడుకుంటామో అది ఏఐ డెవలప్ చేసేటప్పుడు రిఫ్లెక్ట్ అవ్వాలి. అప్పుడు మీరు డెవలప్ చేసిన ఏఐ మంచిగా వాడుకుంటానికి ఉపయోగపడిద్ది. కాదు, మీ మైండ్లో సంథింగ్ ఏదో కొత్త ఆలోచన వచ్చింది, బట్ కానీ in your point of view అది మంచికే అని అనుకుంటావు. కానీ నువ్వు డెవలప్ చేసేటప్పుడు దాన్ని ఒకటికి వంద సార్లు ఆలోచించి దీనివల్ల ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని ఆలోచించి దాన్ని డెవలప్ చేయాలి. సరే, ఇప్పుడు ఏఐ ఎక్కడెక్కడికి వెళ్ళిపోయింది? ఏఐ మన ఎడ్యుకేషన్ సిస్టంలోకి వెళ్ళిపోయింది, మన హెల్త్ కేర్ సిస్టంలోకి వెళ్ళిపోయింది, ట్రాన్స్పోర్ట్ సిస్టంలోకి వెళ్ళిపోయింది, ఫినాన్స్ సిస్టంలోకి వెళ్ళిపోయింది, నేచర్లోకి కూడా వెళ్ళిపోయింది. క్లైమేట్ చేంజ్ ఇవన్నీ తెలుసుకోగలుగుతున్నావు నువ్వు ఇప్పుడు. ఇంత బాగా మన డైలీ లైఫ్లో భాగం అయిపోయింది ఏఐ. సో ఏఐని రేపొద్దున ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే రేపు మనం కంట్రోల్ చేయలేం. సో ఏఐని డెవలప్ చేసేటప్పుడు నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఏఐ వాడుకునేటప్పుడు కూడా నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నువ్వు మంచిగా వాడుకో, మంచి కోసం డెవలప్ చేయి, అది ఆటోమేటిక్గా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. లేదంటే ఏఐని ఆపటం ఎవడి వల్ల కాదు. ప్యారలల్గా ఏఐ మనతో పాటు ఒక ప్రపంచాన్ని సృష్టించింది. అందులో ఎవడు మంచోళ్ళు చెడ్డోళ్ళు ఇద్దరు ఉంటారు. ఇప్పుడు మంచి కంటే చెడే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు నుంచే కంట్రోల్ చేయాలంటే ఎథికల్ వాల్యూస్తో ఏఐని డెవలప్ చేయాలి.